యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. Praise the lord. యోహాను రాసిన సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటో వచనం. యేసు కన్నులెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఆమేన్. ఇది ఈరోజు వాగ్దానం. ఈ వాగ్దానాన్ని మనం చదువుతున్నప్పుడు, తండ్రి నీవు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. గమనించారా? ఇంకా సమాధిలోనే లాజరు ఉన్నాడు. కుళ్ళిపోయిన దేహము ఇంకా అక్కడ నిలబడే ఉంది. చుట్టూ ప్రజలంతా కూడా నిలిచి ఉన్నారు. ఏ యొక్క అద్భుతం కూడా అక్కడ జరగలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రం ఏ అద్భుతము జరగక ముందే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఆమేన్. ఏ అద్భుతం జరగక ముందే ఆయన తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఇప్పుడు ఆ కృతజ్ఞతాస్తుతులు దేవుని యొద్దకు చేరిపోతున్నాయి. ఈ ఆశ్చర్యకార్యం జరిగిన తరువాత స్తుతులు అర్పించడము జరిగిందనుకుంటాం, కానీ కానే కాదండి. ఆశ్చర్యకార్యం జరగక మునిపే యేసుక్రీస్తు ప్రభు తండ్రికి కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తున్నాడు. ఆమేన్. పుష్కలమైన దీవెన వర్షము అక్కడ కురియక మునిపే ఆయనలోని కృతజ్ఞతా నదిని కట్టలు తెంచుకొని తండ్రి యొక్క పాదాల దగ్గరికి వెళ్ళగానే తండ్రి దీవెన వర్షము భూలోకానికి పంపించాడు. ప్రభువుకున్న నమ్మకం ఏంటంటే, నేను నా దేవునికి నేను అద్భుతం జరగక ముందే నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అన్నాడండి. చూసారా, నీ జీవితంలో ఈరోజు దేని కొరకైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, ఏ అద్భుతం కొరకైతే ఎదురు చూస్తున్నావో అది జరగక మునిపే నువ్వు తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీ జీవితంలో ఆశ్చర్యాన్ని చూస్తావు. నీ తండ్రికి నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, ఒక అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. ఎవరన్నా సైనికులు యుద్ధ రంగానికి వెళ్తే జైబేర్లు మోగిస్తారు, లేదా గొప్ప గొప్ప ఆ యొక్క ఆ యొక్క బూరలు పట్టుకొని ఊదుతారు. కానీ ఎవరైనా ప్రార్థనకు జవాబు రాక ముందుగానే, అనగా జవాబు రాకుండా మునుపే వారు కృతజ్ఞతాస్తులు చెల్లించడం అంటే చాలా కష్టం. అవును కదా? ఎగ్జామ్ రాయాలి, పాస్ అవ్వాలి, రిజల్ట్ రావాలి, మార్కులు చూసుకోవాలి. పక్కింటి వాడి కంటే ఎక్కువ మార్కులు వస్తేనే వీడు స్తుతి కూటం పెడతాడు. ఇది కాదండి దేవుని బిడ్డలు చేయాల్సింది. నువ్వు ఎగ్జామ్ రాయక మునిపే కృతజ్ఞత కూడికి పెట్టు. నా మా శాందారాలబ. ఎగ్జామ్ రాయక మునిపే నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు. ఇది అసాధారణమైనది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క ప్రార్థనలో అసాధారణమైనది, అనగా తెచ్చిపెట్టుకున్నదేమీ లేదు. కానీ అద్భుతాలు జరగాలి అని అంటే స్తుతి అన్నది అన్నిటికంటే బలమైన సాధనము. ఆమేన్. ఆత్మశక్తి ద్వారానే అద్భుతాలు జరుగుతాయి. ఆత్మ విశ్వాసముతో మాత్రమే ముడిపడి ఉంటాయి. స్తుతులు సంఘాన్ని అనగా సంగతులు మార్చేస్తాయి. మన ప్రార్థనలో స్తుతులు దేవుని సంతోషపెట్టినట్టు మరి ఏ సందర్భం కూడా సంతోషాన్ని ఇవ్వలేవండి. నా యేసయ్య నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఒక మనుషుడు చెల్లించే కృతజ్ఞతాస్తుతులు అతన్ని దేవుని ఎదుటకు ధన్యునుగా చేస్తాయి. ఎందుకంటే మన జీవితంలో ఎక్కడైతే మనం శ్రమను అనగా బాధను, దుఃఖాన్ని అనుభవిస్తుంటామో అక్కడ దేవుని జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. చాలాసార్లు నడుస్తున్న దారిలో అనేకమైన శ్రమలు కనపడవచ్చు, అనేకమైనటువంటి సంకటాలు ఎదురవచ్చు, ఖడ్గం ఎదురవచ్చు, అనగా దరిద్రత ఎదురవచ్చు. మన జీవితంలో అనేకమైన శ్రమల గుండా నువ్వు ప్రయాణం చేస్తుండొచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క సన్నిధిలో నిలిచి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆయన నీ జీవితంలో నీ ప్రతి యెరికో లాంటి కోటలను నీ ముందే కూల్చేస్తాడు. ఆమేన్. ఇప్పుడు ఇశ్రాయేలీలు యెరికో ఎదుట నిలబడి ఎప్పుడైతే దేవునికి స్తుతులు చెల్లించారో యెరికో కోట గోడలు కూలిపోయాయి. ఎప్పుడైతే మందసాన్ని మోసారో యోర్దాను నది రెండుగా చీలిపోయింది. నీ జీవితంలో అద్భుతాలు జరగాలంటే యేసుక్రీస్తు ప్రభులాగా ప్రార్థించక మునిపే కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఇప్పుడు ఒకవేళ నువ్వు దేని కొరకైనా అడుగుతున్నావనంటే అది పొందిన తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం కాదు, అది పొందక మునిపే తండ్రి నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, నా మనవి నువ్వు విన్నందులకై నాకు అనుగ్రహించినందులకై వందనాలు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని నువ్వు చెప్పినట్లయితే ఒక అద్భుతాన్ని ఈరోజు నువ్వు చూడబోతున్నావు. అందుకే యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటో వచనంలో యేసుక్రీస్తు ప్రభు లాజరు సమాధి దగ్గర నిలబడి, తండ్రి నువ్వు నా మనవి వినినందులకై నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు. చూసారా, మనవి వినినందుకు అంటే ఇంకా అద్భుతం జరగలేదు, సమాధుల్లో నుంచి లాజరు బయటకు రాలేదు, ప్రేత వస్త్రాలు విప్పబడలేదు, మనుషులు చూసి అమ్మో లాజరు బయటకు వచ్చాడని చెప్పక మునిపే తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడంటే ఎంత విశ్వాసం యేసుక్రీస్తు ప్రభుకుందో ఆలోచించండి. తండ్రితో నీకున్న సహవాసం ఎప్పుడు బలపరచబడుతుందో తెలుసా? అద్భుతం జరగక మునిపే ఈరోజు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఎందుకంటే దేవునికి స్తోత్రం చేయుట మంచిది అని రాయబడింది. నా ప్రభువును ఎంతగా స్తుతిస్తావో అన్ని అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి. అపోస్తున్న పౌలు జీవితంలో కూడా చెరసాలలో ఉన్నప్పుడు దేవునికి స్తుతులు చెల్లించారు, అద్భుతాలు జరిగాయి. చెరసాల తలుపులు ఊడిపడిపోయాయి, సంకెళ్ళు ఊడిపడిపోయాయి, బండాలు ఊడిపడిపోయాయి, చెరసాల తలుపులన్నీ తెరవబడ్డాయి, పునాదులు అదిరిపోయాయి. ఇవన్నీ ఎప్పుడు జరిగాయి తెలుసా? స్తుతులలోనే జరిగింది. గమనించండి, కృతజ్ఞతా స్తుతిలో నీ జీవితంలో ఈరోజు స్తుతి దేవుని సింహాసనాన్ని నీ ఎద్దుకు తీసుకురాబోతుంది. నువ్వు ఎక్కడైతే కన్నీటితో ఉన్నావో, ఏ శ్రమల్లో అయితే నువ్వు బాధపడుతున్నావో, ఎక్కడైతే నువ్వు నిరాశ నిస్పృహల మధ్య ఉన్నావో, ఎక్కడైతే ఒంటరితనాన్ని ఎదుర్కొంటున్నావో, ఎక్కడైతే నీ జీవితంలో పేదరికమైనటువంటి నిరాశలో నువ్వు జీవిస్తున్నావో, వాటన్నిటిలో నా యేసు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు. నా యేసు క్రీస్తు ప్రభు ఈరోజు నీ కన్నీటి వెదలను తీసివేయబోతున్నాడు. నా యేసు క్రీస్తు ప్రభు నీ కన్నీళ్ళలోంచి కారుతున్నటువంటి చెంపల వరకు వచ్చిన ఆ కన్నీళ్లను ఆయన ఇప్పుడు తుడిచివేస్తున్నాడు. నా దేవుని అద్భుతం నీ జీవితంలో జరగబోతున్నది. ఆమేన్. నా దేవుడు దీవెన వర్షాన్ని నీ జీవితంలో కురిపించబోతున్నాడు. నా దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాన్ని చేయబోతున్నాడు. మీకు అద్భుతమైన మాట చెప్పన, విత్తనాలు చల్లేటువంటి రైతు కోతకాలపు పాటలు పాడితే ఎంత ఆశ్చర్యమండి జనాలకు చూసే వాళ్ళకి. అర్థమవుతుందని చెప్పింది. విత్తనాలు చల్లేవాడు కోతకాలపు పాటలు పాడితే ఎలా ఉంటుంది అంటే, ఇంకా విత్తనాలే చల్లలేదు, పంట ఎదగలేదు, పంట ఇంటికి చేరలేదు అనగా అప్పుడే అతడు పంటకాలపు అనగా కోతకాలపు పాటలు పాడుతుంటే చూసే వాళ్ళకి విడ్డూరంగా ఉంటుంది. అవును ప్రియుడా, ఈ లోకం ఎప్పుడు కూడా నిన్ను విడ్డూరంగానే చూస్తుంది. లోకం ఎప్పుడు కూడా నిన్ను తక్కువ చేసి మాట్లాడుతుంది. లోకం ఎప్పుడు కూడా నీ విశ్వాసాన్ని తక్కువ చేస్తుంది. ఈరోజు నా దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఆ రైతు ఏ రీతిగా అయితే విత్తనాలు చల్లేటువంటి ఆ రైతు కోతకాలపు పాటలు పాడుతున్నాడో అదే రీతిగా అద్భుత కార్యానికి ముందు నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. యేసయ్యలాగా నువ్వు చేయి, అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు. ఆమేన్. ఆశ్చర్యమైన కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు. దేవుణ్ణి జీవితంలో చేసే విస్తారమైనటువంటి కార్యాలను బట్టి దేవునికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మీరు మా జీవితాలలో అద్భుతం చేసినందుకే వందనాలు ప్రభువా. మా జీవితంలో అనగా ఈ యొక్క ఈ యొక్క నెలకంతటికి సరిపోయేంత ఆశీర్వాదాన్ని నాకు నువ్వు అనుగ్రహించినందులకై స్తోత్రాలు. నా అవసరతలన్నీ తీరిపోయేంత, అక్కర్లన్నీ తీరిపోయేంత ఆశీర్వాదపు దీవెనలన్నీ నా జీవితంలో కుమ్మరించినందులకై మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. ప్రతి సమస్యను మీరు తీసివేసినందులకై కృతజ్ఞతాస్తుతులు. ప్రతి పరిస్థితిని మీరు చక్కబెట్టినందులకై కృతజ్ఞతాస్తుతులు. ప్రతి ఇరుకులో విశాలతను కలుగు చేసినందులకై కృతజ్ఞతాస్తుతులు. నా జీవితంలో లేని వాటిని ఉన్నట్టుగా పిలిచినందులకై కృతజ్ఞతాస్తుతులు. ప్రతి విషయంలో నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీకే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకుంటూ నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.